విజయనగరం జిల్లా నెల్లిమర్లలో దారుణం చోటు చేసుకుంది. దేశానికి సేవ చేసినందుకు మంచి బహుమతి ఇచ్చారంటూ కన్నీరు మున్నీరుగా ఆవేదన వ్యక్తం చేసిన ఆర్మీ కుటుంబ సభ్యులు. వివరాల్లోకి వెళితే దన్నానపేటలో ఆర్మీ మాజీ జవాను ఇంటిని కూల్చేశారు అధికారులు. టీడీపీ మండల స్థాయి అధికారులు ఫిర్యాదుతో కదిలిన యంత్రాంగం రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా చర్యలు తీసుకున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సంఘటనా స్థలానికి భారీగా మోహరించిన పోలీసులు, రెవెన్యూ అధికారులు టీడీపీ నాయకులు అక్రమాలు కూడా తొలగించాలని వైసీపీ నాయకులు, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. బాధిత కుటుంబానికి గ్రామస్తులు అండగా నిలిచారు.
నా ఇల్లు తీస్తారు, నా కొడుకు జీవితాలు తీస్తారు, నా మనవలకి ఎందుకు గుడ్డ కొనుక్కోలేదు, నా మనవలకి ఎందుకు వస్తువు కొనుక్కోలేదు. మా ఇల్లులు కట్టుకుంటామా, నా పిల్లలు పెంచుకుంటామని కష్టపడి కూలి చేసి నాలు చేసి.
ఓకే, సివిల్ అడ్మినిస్ట్రేషన్ వచ్చింది, నా ఇల్లు కూల్ చేశారు మొత్తానికి. ఇదే కానీ వాళ్ళ ఎన్క్రోచ్మెంట్ ఓకే, వాళ్ళు కూల్చారు. ఓకే సార్, మీరు చెప్పింది కరెక్టే సార్, నా వాళ్ళే కూల్చారు. బట్ నాకు ఇల్లే సార్, నాకు ఇల్లుతో ప్రమాణం సమానం సార్. నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాలు ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చి ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు సార్. నా కష్టం సార్ అది, అందుకే నా బాధ సార్. ఓకే సార్, ఈ ఆ తర్వాత మీరు సార్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేటప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఎవరికైనా అన్యాయం చేసిందా సార్?
ఒక్క టచ్ చేయలేదు సార్, ఒక్క టచ్ చేయలేదు,
ఇక్కడ ఎక్కడైనా సరే తీసింది సార్. ఒక్క నిమిషం ఆగండి సార్.
ఒక్క టచ్ చేయలేదు ఎక్కడను.
సార్ ఎక్కడైనా జీవితంలో ఎవరినైనా ఇబ్బంది పెట్టిందా సార్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేటప్పుడు?
బాగా చెప్తాను ఉండండి, ఎక్కడ ఒకటి టచ్ చేయట్లేదు.
ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఉండేటప్పుడు ఈ విధంగా ఫోర్స్ మీద నుంచి మీద నుంచి ఫోర్స్ వచ్చిందని చెప్పి ఎక్కడో అసెంబ్లీలో ఎవరో మినిస్టర్ చెప్పారని చెప్పి అక్కడి నుంచి కలెక్టర్ ప్రెషర్ వచ్చి, కలెక్టర్ నుంచి మీకు ప్రెషర్ వచ్చి, లేదా ఆర్డీఓ మేడంకి ప్రెషర్ వచ్చి ఈ విధంగా పోలీస్ ఫోర్స్ని తీసుకుని వచ్చి మొత్తం ఇల్లులు కూల్చేయడం ధర్మం కాదు సార్. ఇది అన్ని పార్టీలకి, అన్ని పబ్లిక్, మీరు మీరు administration, civil administration, political administration అనేది తప్పు చేస్తే సివిల్ అడ్మినిస్ట్రేషన్ నిలదీయాలి సార్. నా పేరు వెంకనాయుడు సార్, మాది దన్నానపేట విలేజ్, నెల్లిమర్ల గ్రామ, నెల్లిమర్ల మండలం సార్. సార్ నేను ఆర్మీలో ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న నా ఇల్లు సార్, నా కళ సార్. నా కళని ఈరోజు అందరూ అపోజిషన్ పార్టీ మీద వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్. విధ్వంసం చేసి వచ్చి నా నా ఇల్లుని, నా గోడని అంతటిని కూల్చేశారు సార్. ఈరోజు నాకు మాట్లాడడానికి ఏం మాటలు రావట్లేదు చెప్పడానికి, ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐస్ పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లుని కూల్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే.